హైదరాబాద్ వేదికగా జాతీయ మానవ హక్కుల కమిషన్ రెండు రోజుల పాటు ఓపెన్ హియరింగ్ క్యాంపు నిర్వహిస్తోంది. కమిషన్ చైర్పర్సన్ జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యం నేతృత్వంలో సభ్యులు జస్టిస్ బిడియట్ రంజన్ సారంగి, విజయ భారత నయనీలు ఈ హియరింగ్లో పాల్గొన్నారు. కమిషన్ ఈ ఉదయం రాష్ట్ర ఉన్నతాధికారులు, జిల్లాల కలెక్టర్లతో సమావేశమైంది. రాష్ట్రంలోని వివిధ వర్గాలపై నమోదైన కేసుల్లో విచారణ పనితీరు ఎలా సాగుతుందో కమిషన్ విచారిస్తోంది. పోలీస్ సిబ్బంది అధికార దుర్వినియోగం సహా బాధితుల హక్కుల అంశాన్ని కూడా కమిషన్ విచారిస్తోంది. ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో సహా పలు అంశాలను కమిషన్ అడిగి తెలుసుకుంటోంది. కాగా వీధి కుక్కల బెడదలో తన కొడుకు గాయాలయ్యాయని, ఇదే విషయంలో జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని కొండాపూర్కు చెందిన భవానీ అనే మహిళ ఫిర్యాదు చేశారు. జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశామని, తీర్పు తమకు అనుకూలంగా వచ్చిందని ఆమె సంతోషం వ్యక్తం చేశారు.
లాస్ట్ ఇయర్ మా అబ్బాయికి కుక్క కరిచింది. దాని గురించి ఆ, ఎటువంటి యాక్షన్స్ తీసుకోకపోవడం వల్ల మా అబ్బాయి last year Human Rights Commission member Vijayabharathi గారికి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పిటిషన్ గురించి ఈ రోజు ఎంక్వైరీ కోసం పిలిచారు. సో ఈ రోజు ఎన్హెచ్ఆర్సి ముందు హాజరవ్వడం జరిగింది. ఎన్నైతే స్ట్రీట్ డాగ్స్ వల్ల పిల్లలకు చాలా కాలేజ్ స్కూల్కి వెళ్ళడానికి కానీ, ట్యూషన్స్కి వెళ్ళడానికి కానీ, ఆడుకోవడానికి కూడా బయటికి వెళ్ళడానికి లేకుండా ఉండింది. చాలా కుక్కలు కరిచి ఎంతో మంది పిల్లలు ఆ, వాటి బారిన పడ్డారు.